తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వాసవి వనితా క్లబ్ వారు బుధవారం విద్యాసేవ ప్రకృతి సేవ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ బాలికల గురుకుల పాఠశాలలో విద్యాసేవలో భాగంగా ఇంటర్మీడియట్ విద్యార్థినులకు వారు నోట్బుక్స్ పంపిణీ చేశారు. అనంతరం ప్రకృతి సేవలో భాగంగా మొక్కల పంపిణీ చేసి విద్యార్థినులతో కలిసి మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో వాసవి వనితా క్లబ్ ప్రెసిడెంట్ సునీత, కార్యదర్శి కళావతి, కోశాధికారి Shailaja, zone chairman Sairam, head master Guruprasuna, ఇతర ఉపాధ్యాయునీలు, విద్యార్థినులు, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
మనం ఏది విద్యాసేవలో ఈ సూళ్లూరుపేటలోనే శ్రీ చైతన్య స్కూలు ప్రారంభించి ఆ బ్రాంచ్ 10 సంవత్సరాలు నడిపాను. రీసెంట్గా కరోనా టైం తర్వాత నేను రిటైర్మెంట్ తీసుకోవడం జరిగింది. భాష్యం స్కూలు, కేశవరెడ్డి స్కూలు, రత్నం స్కూలు ఇలాంటి పెద్ద పెద్ద పేరైన కార్పొరేట్ స్కూల్స్లో పనిచేసి ఇప్పటికీ కూడా చాలామంది పిలుస్తూ ఉంటారు మోటివేషన్ క్లాసెస్కి వెళ్తూ వస్తుంటా. 10th class పిల్లలకి ముఖ్యంగా, ఇంటర్మీడియట్ వాళ్ళకి అది. కాబట్టి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే విద్యాసేవలో భాగంగా మీ టీచర్లు కానీ మీ యొక్క హెడ్ మాస్టర్స్ కానీ పిలిచినప్పుడు నేను రావడానికి సంసిద్ధుడిగా ఉంటా. అంతేకాకుండా ఎటువంటి పోర్షన్ అయినా సరే కంప్లీట్ కాలేదు మాకు, ఇంకోండి ఆ టీచర్ లేరు అని అన్నప్పుడు కూడా ఒక బయాలజీ తప్ప ఏ సబ్జెక్ట్ అయినా మేడం I'm ready. ఒక బయాలజీ తప్ప, అంటే అది ఒకటి నాకు ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను డీప్గా వెళ్ళను. మిగతా ఏ సబ్జెక్ట్ అయినా సరే నేను ఇన్వాల్వ్ అవుతా.